హాయ్ అండి, ఈరోజైతే ఈ వీడియోలోనైతే ఒక నిజమైతే చెప్తున్నానండి. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సాక్షాత్తు నేనైతే సుబ్రహ్మణ్య స్వామిని ఇలా అభిషేకం చేసి ఇక్కడ అలంకరణ చేసుకొని నేను గుడికి వెళ్తూ ఉంటే మార్గం మధ్యలో చూసిందైతే మీకు చాలా వివరంగా అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఈరోజైతే సాక్షాత్ ఆ సుబ్రహ్మణ్య స్వామి నాకు దర్శనం ఎలా ఇచ్చాడు, ఏంటి, నేను ఏమనుకున్నాను, ఆ కోరిక ఎలా నెరవేరుతుంది అనేది అయితే నాకు ఆ సాక్షాత్ ఆ దేవుడే నాకు దర్శనం ఇచ్చి అయితే చెప్పాడండి. అంటే చెప్పడం అంటే చూపించాడు కళ్ళకు కట్టినట్టుగా నేనున్నాను అని. ఇంక ఇక్కడ ఏమైందంటే పొద్దుటే నేనైతే స్వామివారి దగ్గరికి వచ్చేసి ఇలా సుబ్రహ్మణ్యం షష్ఠి కదా ఈరోజు, ముందుగా అయితే అభిషేకం అయితే చేశానండి. పాలతో నీళ్ళతో స్వామివారికి అభిషేకం చేసి ఇంకా స్వామివారికి ఇలా గంధంతో అలంకరణ చేసి పసుపు బొట్లు అలాగే కుంకుమతోనైతే స్వామివారిని అలంకరించి ధూపము దీపము నైవేద్యము హారతి ఇచ్చి స్వామివారికి మూడు ప్రదక్షిణాలు వేసి వచ్చేటప్పుడు స్వామి నాకు నీ దర్శనం కావాలి, నేనేం చెప్పినా వినను తండ్రి అని ఇలాగేనండి నిజంగా చెప్తున్నా. అక్కడ స్వామితో ఏమైతే చెప్పానో మీకు అదే చెప్తున్నా అని చెప్పి దండం పెట్టుకొని శివాలయానికి అయితే వస్తున్నానండి. ఇంకా వస్తూ ఉండగా శివాలయంలో ఈరోజు కళ్యాణం అన్నమాట, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుంది. అక్కడ స్వామివారిని చూద్దామని అక్కడికి వచ్చి అక్కడ కొబ్బరికాయ కొడదామని అనుకుంటున్నాము. ఇద్దరం మాట్లాడుతూ బైక్ మీద వస్తున్నామండి. సడన్గానండి చాలా పెద్ద పాము అన్నమాట అది. ఇంకా మాకు బైక్ ఎదురొచ్చేసిందండి. ఎదురొచ్చేయంగానే మా వారు బండి బ్రేక్ వేసేసారు. బ్రేక్ వేసేసి ఇంకా ఒక్కసారికి మాకు భయం వేసిందండి. ఇంక ఇలా తల తిప్పి ఇలా చూసి ఒక్క సెకండ్ అట్లా ఆగి మేము గట్టిగా అన్నామన్నమాట. ఏమని, ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సుబ్రహ్మణ్యాయ నమః అంటూ. ఇంకా మా ఒళ్ళైతే ఎట్లా అంటే అండి చెప్పలేము. మా వారికి నాకు ఒక రకమైన వణుకొచ్చేసింది అనమాట. స్వామివారిని చూసాం కదా, ఇంకా భయం వేసింది బాగా. స్వామికి దండం పెట్టి సాక్షాత్తు నాకు దర్శనం ఇవ్వు అన్నాను కదా, ఈ రూపంలో నాకైతే దర్శనం ఇచ్చావా తండ్రి అని చెప్పేసి అయితే నిజంగా అండి దండం పెట్టుకున్నాను. కానీ వీడియో తీయడానికైతే ఛాన్స్ లేదండి. ఆ ఆనందంలో ఆ భయంలో ఉండిపోయా.